అరే శంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు ఊర్లో నా మరదలు పెట్టుకుని అనవసరంగా నా భార్య కావలసిన లక్షణాలన్నీ దీనిలో ఉన్నాయి ఇక స్వచ్ఛ నా భార్య ముగ్గు చాలా సూపర్ గా పెడుతున్నావే అచ్చే అరే సూపర్ నా వంత చూడదే నన్ను చూడవా నన్ను చూడవా నన్ను చూడవా అందమైన చేతులతో ముక్కు పెడుతుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి తెలుసా చూడు ఇలా వెళ్ళాడప్పుడు అని అనడం ఇంటి వెనక బట్టలు ఉతికేటప్పుడు అని ఇంటి ముందు బుగ్గేస్తుంటే నీ బుగ్గలు ముద్దొస్తున్నాయి అని అనడం ఇక్కిలింతలు సకిలింతలు ఇలాంటివన్నీ దగ్గర పెట్టుకో నాతో పెట్టుకున్నావంటే చీపురు కట్ట తిరగేసి కొట్టాల్సి ఉంటుంది పెన్సిల్ తో మూతి మీద తీసుకున్న నువ్వు ఓ మగానివి నాకు బావన ఏం చేయమంటావే దేవుడు అలా చేశాడు కానీ మూతి మీద ఇవ్వలేదు ఆయనంత మాత్రానాలు తీసి పారేస్తావా ఇదిగో నువ్వు ఏదో కోపంగా ఉన్నట్టున్నావు మళ్ళీ వచ్చి కలుస్తా నువ్వెప్పుడు కలవాలని వచ్చినా నిన్ను కలుపు మొక్కల ఏరి పారేస్తాను ఈ లూజ్ గాడ్ ఇక్కడ ఉన్నాడంటే ఆ పెళ్ళేంటి అంటుంది నిన్ను నన్న ఏలేదు బాబాయ్ వైట్ అండ్ వైట్ లో చాలా సూపర్ గా ఉన్నావు బావా ఉంది ఆ మరి నాకేంటి ఇటువైపోతే చీపురు కడ తిరిగేసి కొడతాను అన్నట్టు బాబాయ్ నీకు అలా వినపడిందా మేము బాబాయ్ నీ నోరు పేపర్ కంటే పవర్ఫుల్ నీకు దండ పెడతాను ఈ మేటర్ ఎక్కడ లీక్ చేయక ఇవి చేతులు గత కాలనుకో బాబాయ్ ఆ పిల్లలంతా బాగా నచ్చిందా నీకు అదేంటి బాబాయ్ నచ్చకపోతే చీపురు కడతో కొడతాను చిరునవ్వుతో ఎందుకు వస్తాను బాబాయ్ నీకు విషయం తెలుసా బాబునని కూడా చూడకుండా మూతి మీద మేసం మలవ లేదని ఎగతాళి చేస్తుంది బాబాయ్ ఎలా మలుస్తుంది నీకు మీ తాతకి మేసం ఉందా లేదు మీ నాన్నకి మేసం ఉందా నేను అనుకోలేదు నీకు మలిస్తే ఏమనుకుంటారు ఏమనుకుంటారు మీ నాన్నకు నువ్వు పట్టలేదు అనుకుంటా బాబాయ్ ఎంత మంచి మాట చెప్పావు బాబాయ్ నీది సామాన్యమైన బ్రెయిన్ కాదు బాబాయ్ బాబాయ్ నీకు దండ పెడతాను ఎలాగైనా దాంతో పెళ్ళి అయ్యి ప్లాన్ చెప్పు బాబాయ్ ప్లాన్ లో ఐడియాలు రావాలంటే దానికి పెద్ద బిల్డప్ ఉండాలి ఏంటి ఇంత బిల్డప్ కావాలా లేకపోతే ఇంత ఇంత అంత కాకపోతే ఎంత అంతైతే అలాగే నాకు తెలియకడుగుతున్నారు అంతతమ్మ గారు ప్రచారం కోసం ఇచ్చిన నిరోధులు పోస్టర్లు మొత్తం నాకే అమ్మేస్తుంటే రేపు మీకేం గొడవ రాదా ఫ్యామిలీ ప్లానింగ్ కు కాగితాలు గీతాలు అక్కర్లేదు నా బుర్ర నిండా ఐడియాస్ నోటి నిండా మాటలున్నాయి దంపతుల్ని ఆరు నెలలు కలవకుండా ఫిట్టింగ్ పెడితే జనాభా సహానికి సహం తగ్గిపోతుంది నా ప్రచారం అంతా నా నోటితోనే చేసుకుంటాను అవును నీకెంతమంది పిల్లలు మొదటి పొడి నా మీద ఏమిటి వీళ్ళ సరస్వం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి ఉండు వీళ్ళ పని చెప్తా ఇదిగో ఇలా రా చూడు నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే ఎవరండి ఆవిడ ఏమిటి నాతో చెప్పద్దు నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది అదే ఏమిటి అని అదే నేను చెప్పింది మీ ఆవిడతో ఆవిడతో నేను కొట్టినట్టు కూడా చెప్పుకో ఎవరితో చెప్పుకుంటావు పోసే నువ్వు నా పర్లనివే అదే అది నితో చెప్పిందే అదే నా దగ్గర చెప్పినప్పుడే మనిద్రం కలుసుకుందాం హ్మ్ ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి పెట్టి ఓకే హాయ్ ఆ హై yes what do you want తప్పుగా అర్థం చేసుకుని చూసావా అన్నం తినకుండా త్వరగా రా ఏం కావాలి చెప్పండి సార్ ఒక హార్డ్ వేర్ కో సాఫ్ట్ వేర్ కావాలి వాట్ యు మీన్ ఆ బాబాయ్ ఇన్నర్ వేర్ కు ఓ బనీనా లేడీస్ బనీన్ ఏ సైజ్ సార్ ఏదో సైజ్ వన్ మేడం దానికి ఎందుకు సార్ సిగ్గుపడతారు మీరు బనీన్ వేసుకోవడం లేదు మేము వేసుకుని బయట తిరుగుతాం మీరు వేసుకుని బయట తిరిగారు మేడం ఎవరికి మీ వైఫ్ కా గర్ల్ కా మా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ఫ్రెండ్ మేడం నేను కొనడానికి వచ్చానండి నానే ఉంటుందా మీకంటే అందంగా ఉంటుంది మేడం హలో నా సైజ్ ఉంటుందా అని అడుగుతున్నాను మీ సైజ్ నేను ఎప్పుడు చూశానండి సరే ఏదో ఒక ఫ్రీ సైజ్ ఇది చూసి ఇవ్వండి నాకు బాక్స్ మొత్తం వద్దండి ఒక్క పీస్ చాలండి హలో నేను ఒక పీస్ రేటే చెప్పాను అంత రేటా ఒక సైజు తగ్గిస్తే రేట్ ఏమైనా ఉందండి మర్యాద అలాగైతే నాకు ఒక షర్ట్ కావాలి డిస్కౌంట్ రేట్లు చూస్తా చందనబ్రదర్స్ వాళ్ళందరూ ఇస్తారు కదా మీరు ఇదిగోండి ఈ డబుల్ సైడ్ డబుల్ సైడ్ అంటే ముందు వేసుకోవచ్చు వెనక వేసుకోవచ్చు ఊరుకోండి మేడం నాకు ఇలాంటి మాట్లాడి సిగ్గా

సాయంకాలం నన్ను రెబ్బను కత్తిరించే పన్సును వెళ్ళాలన్నావు మరి ఓపెనింగ్ ఏదైతే ఏంటి మరి అది బడు బట్టలు కొట్టా ఆసుపత్రిలో తెలియకుండా నేను పీచెటా ప్రీపేర్ అవ్వాలి ఆ సాయంకాలం అలా వచ్చేస్తారు కారు ఎక్కిచ్చేస్తారు కత్తిరి చెరికిచ్చేస్తారు అక్కడ నేనేం మాట్లాడాలి మేమే మేమే మీరు తయారా మీరే మోగల మాట అయినా నారాయణ వాడు సెక్రటరీగా ఉండగా మీకు దిగులేటండి తెలివిగా నేను మీకు స్పీచ్ తయారు చేశాను ఓపెనింగ్ ఏదైనా కానివ్వండి ఈ స్పీచ్ వరకు వస్తుంది ప్రజలారా నా చేతులతో ఈ డాష్ కి ప్రారంభోత్సవం చేయడం మా అదృష్టం డాష్ అదేనండి ఆ డాష్ లో అది బడైతే బడేస్తారు ఆసుపత్రి అయితే ఆస్పత్రి ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ డాష్ తో చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి డాష్ల మీదే ఆధారపడి ఉంటుందని మనది చేస్తున్నాను ప్రతి ఇల్లు ఒక డాష్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ డాష్ నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి డాషుల్ని నడుపుకుంటూనే జీవితం గడిపేవాడిని మరోసారి మనవి చేసుకుంటున్నాను చాలా బాగుంది ఓపెనింగ్ సెరమనీ ప్రోగ్రామ్ తాలూకు కాదు దొరికింది సార్ చూసారా ఇప్పుడు అది ఏదైతే అది ఈ డాషుల్లో పెట్టి స్పీచ్ ఇచ్చేసారనుకోండి తప్పట్లు తప్పట్లు చప్పట్లో చప్పట్లా ఇందులో ఉన్న పదాన్ని చదువు చెప్తాం మినిమం మూడు సార్లు చప్పట్లు పడాలి సార్ ప్రజలారా మా చేతులతో ఈ మంగళాపు ప్రారంభం చేయడం మా అదృష్టం ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ మంగళాప్ చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి ఇలాంటి మంగళ షాపుల మీదే ఆధారపడి ఉంటుందని మన పూర్తిగా చదువు చంపేస్తాం ప్రతి ఇల్లు ఓ మంగళాప్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ మంగళ షాపులు నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయితే నన్ను చదివించండి దానిలేదు చదవని ఎవరు నిన్ను తగలట్ట నీ మాటలు నమ్మి ఆ ఊపిరి చదివించుంటే తప్పట్లు తప్పటం కాదు